కోటి సంతకాల సేకరణ మైనార్టీ సోదరులు మన జానీ బాషాభాయ్ మాలిక్ ఆధ్వర్యంలో మన ముఖ్య అతిథిగా పాల్గొన్న మన సమన్వయకర్త, మంగళగిరి సమన్వయకర్త వేమారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం మా మైనార్టీ సెల్ డిస్ట్రిక్ట్ కమిటీ నుంచి. ఈరోజు ఉద్యమం కోటి సంతకాల ద్వారా ఎంత ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి ప్రైవేట్ వ్యతిరేకంగా, అంటే పేదోడికి మంచి విద్య అందకుండా చేయాలని ప్రభుత్వం చేస్తున్న దీనికి మనం అందరూ మైనార్టీ సోదరులు అందరూ సంతకాల ద్వారా ఉద్యమం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మంగళగిరి పట్టణంలో మసీదు దగ్గరలో కోటి సంతకాల కార్యక్రమం మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ మా ముస్లిం సోదరులందరూ కూడా మసీదు ప్రేయర్ అయిన తర్వాత ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమానికి అందరూ కూడా విశేష స్పందన వచ్చిన ముస్లిం సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నా. నా సోదరుడు జిల్లా నుంచి రసూలు వచ్చిన, ఇక్కడ స్థానికంగా ఉన్న మా భాష, అట్లాగే మంగళగిరి టౌన్కున్న మాలిక్, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ టౌన్ పార్టీ అధ్యక్షుడు, ఇక్కడ వివిధ విభాగాల వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన వీళ్ళందరికీ, కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.